Welcome to Adam news. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణంలో action construction equipments ACE company కీలక పాత్ర పోషించాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ ఆకాంక్షించారు. ఇబ్రహీంపట్నంలోని ఐశ్వర్య గ్రాండ్స్ అపార్ట్మెంట్స్లో సహస్రిక ఆటోమొబైల్స్ ఏసీఈ ఆథరైజ్డ్ డీలర్స్ను శాసనసభ్యులు కృష్ణప్రసాద్ శుక్రవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయన్నారు. అందులో భాగంగా అన్ని రంగాల్లో యంత్రాల వినియోగం పెరిగిందన్నారు. వేగంగా పనులు జరిగేందుకు యాంత్రీకరణ ఆవశ్యకమన్నారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఏసీఈ డీలర్షిప్ ఏర్పాటు చేసిన సహస్ర ఆటోమొబైల్స్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో ఏసీఈ యంత్రాలను ఉత్పత్తి చేస్తుందన్నారు. మనమందరం కూడా స్వదేశీ కంపెనీలను ఆదరించాలన్నారు. సహస్ర ఆటోమొబైల్స్ నుంచి ప్రప్రథమంగా క్రేన్ను కొనుగోలు చేసిన వేముల బాబుని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ని ఘనంగా సత్కరించి అభినందించారు. క్రేన్, జేసీబీలను శాసనసభ్యులు కృష్ణప్రసాద్ స్వయంగా నడిపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ACE vice president Manisha Handa, సహస్రిక ఆటోమొబైల్స్ యాజమాన్యం మనీష్ Honda, vice president ACE action construction equipments Vinod Malladi, zonal head action construction equipments, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే, మైలవరం ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ కుమార్ గారు మనకి సహస్రిక ఆటోమొబైల్స్ని లాంచ్ చేసి ఉన్నారు. మనది ఏస్ కంపెనీ ద్వారా బ్యాకో లోడర్ డీలర్షిప్ అనేది సహస్రిక ఆటోమొబైల్స్కి ఇచ్చున్నాము. ఈ మనం కంపెనీ ద్వారా 25 ఇయర్స్ నుంచి మనం కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఉన్నాము. ఇప్పుడు అమరావతి ఇన్ఫ్రా డెవలప్మెంట్ గురించి బ్యాకో లోడర్ అనేది అంటే మనకి చాలా ఆవశ్యకత కాబట్టి ఈ ఏరియాలో మార్కెట్ షేర్ గెయిన్ చేయడానికి మేము సహస్రిక ఆటోమొబైల్స్ ద్వారా ఈ డీలర్షిప్ని ఇచ్చున్నాము. దీని ద్వారా సేల్స్, సర్వీస్ సపోర్ట్ మన ఎంటైర్ ఏపీకి అందించబడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. మీడియా మిత్రులకి. ఏపీ వైడ్గా మాకు వచ్చేసి అట్ ప్రజెంట్ క్రేన్ డీలర్షిప్స్ అయితే ఉన్నాయి సార్. ఎక్స్క్లూజివ్గా బ్యాకోకి మేము ఫస్ట్ విజయవాడకి ఇచ్చున్నాము. అది సహస్రిక ఆటోమొబైల్స్కి ఇచ్చున్నాము. ఇంకా ఫర్దర్గా మేము ఎక్స్పాండ్ ఏపీ, వైజాగ్, that Rayalaseema కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి కంపెనీ ఫర్దర్గా ప్లాన్ చేస్తుంది. ఇది చిన్న కంపెనీ కాదు, 25 ఇయర్స్ ఉన్న ఓల్డ్ కంపెనీ. దగ్గర దగ్గర 3000 క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఈ సెగ్మెంట్లో 10%
నమస్కారం అండి. నా పేరు ప్రసాద్, మా మిస్సెస్ పద్మావతి. మేము నూజివీడు నుంచి వచ్చాము. ఈవిడ ఎక్స్ కౌన్సిలర్ ఫ్రమ్ నూజివీడు. ఇవాళ సహస్రిక ఆటోమొబైల్స్ గ్రాండ్ ఓపెనింగ్కి మేము రావడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇవాళ మన మైలవరం ఎమ్మెల్యే గారు అయినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి చీఫ్ గెస్ట్గా ఈ యొక్క ఈ ఏదైతే ఇక్కడ ప్రొడక్ట్ ఉందో ఆ ప్రొడక్ట్ని ఇక్కడ క్రేన్స్ కానీ జేసీబీలు కానీ సహస్రిక ఆటోమొబైల్స్ నుంచి వీళ్ళు సేల్ చేయడం అనేది చాలా సంతోషదాయకము. ఇలాంటి జేసీబీలు, క్రెయిన్స్ ఇండస్ట్రీ పరంగా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్గా ఇక్కడ కంపెనీ నుంచి వచ్చిన ప్రొడక్ట్ని అమ్మటమే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఇట్లాంటి వస్తువులు మనం సేల్ చేయాలంటే అనేక రకమైన ఇండస్ట్రీలు రావాల్సిన ఆవశ్యకత కూడా చాలా ఉన్నది. ఇవాళ మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ యొక్క మెషిన్ లెర్నింగ్ ద్వారా కొంతమంది కోర్సులో జాయిన్ అయిపోయి దాని ద్వారా వాళ్ళ పరిజ్ఞానాన్ని పొంది ఇలాంటి ఉత్పత్తులను మొత్తం
అందరికీ తెలుసు, సీఎం గారు వికసిత్ భారత్ మీద 2047 మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. So for the development of Amaravati, AI Amaravati, artificial intelligence Amaravati, so అది క్రియేట్ చేయడానికి Sahasrika Automobiles will play a crucial role by bringing different types of products, different innovative products from all over India. And మేము ఈ అమరావతి డెవలప్ చేయడానికి, ఆర్టిఫిషియల్ అమరావతి డెవలప్ చేయడానికి చాలా పెద్ద రోల్ ప్లే చేస్తాం. Not only with this two products, backhoe loaders కానీ క్రేన్ కానీ, మేము ఇంకా ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఇందులో తీసుకొద్దామని మా next movement. So we're planning for further movements. So అలాగే ఈ ఆథరైజేషన్ ఏదైతే డీలర్షిప్ ఇవాళ గ్రాండ్ ఓపెనింగ్ చేసామో, మన ఎమ్మెల్యే గారి ద్వారా, కృష్ణప్రసాద్ గారి ద్వారా ఏదైతే ఓపెన్ చేసామో, అది ఇంకా మేము ఎక్స్పాండ్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. So thank you, media, thank you so much.